హాయ్ అండి, మార్నింగే రెడీ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా రెడీగా ఉండండి అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మనం ట్రైన్ని క్యాచ్ చేయడానికి వెళ్తున్నాం. కాశీలో మన ప్రయాణం అయిపోయింది అనమాట అండి. కాశీలో రెండు రోజులు ఉన్నాము. స్వామిని బాగా దర్శించుకున్నాము, అమ్మవార్లను దర్శించుకున్నాము. కాశీ అంతా కూడా చాలాసార్లు తిరిగాము. అలానే గంగా హారతిని రెండు సార్లు దర్శించుకోవటం జరిగిందండి. మనకి స్టేయింగ్ కాశీలో కాకుండా బెనారస్లో ఇవ్వటం వల్ల బెనారస్ టు కాశీ ఆటోలోనే తిరిగామండి మేము. వ్యాన్లో కాకుండా, వ్యాన్ అయితే వాళ్ళు ఒకసారి తీసుకువెళ్తున్నారు కదా ఐఆర్సిటీసీ వాళ్ళైతే. మేము సొంతంగా ఒక ఆటోని పెట్టుకుని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నాం. సో కాశీ ఎలా ఉన్నది ఏంటి అనేది అంతా కూడా ఒక పిక్చర్ వచ్చేసినట్లు అయ్యిందనమాట అండి. ముఖ్యంగా గంగా హారతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్టార్టింగ్ టు ఎండింగ్ చూడాలి అని అనుకున్నాను, ఆ విధంగానే చూశాను అనమాట. ఇక ఇప్పుడు అయోధ్య ప్రయాణం అనమాట అండి. ఏడున్నరకి మనకి బనారస్లో ట్రైన్ ఉంటుందంట. సో అక్కడికి మనల్ని తీసుకెళ్ళటానికి వ్యాన్ రెడీగా ఉన్నది. తెల్లవారుజామునే లేచి మేము రెడీ అయిపోయాము. ఇదిగోండి మా వారు మా మరిది గారు రెడీ అవుతున్నారు. అందరూ ఎక్కేస్తున్నారు, రండి. ఇదిగోండి ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉన్నారు అందరూ. ఇదిగోండి ప్రేమ్ బాబు అంకుల్ గారు రెడీ, నేను కూడా రెడీ.
చేసేయచ్చండి. ఈ బ్యాగ్ చేసిన వాళ్ళు ఏ పని చేసేయచ్చారు.
ఇదిగోండి మనకిచ్చిన హోటల్ ఇదన్నమాట. మార్నింగే టీ కాఫీ సెషన్ ఉన్నది కానీ ఇక టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోతున్నాము. Bye bye little Buddha.
అక్కడ నెంబర్ ఎంత? Two zero two zero six.
ఈ బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అయ్యో చూసారా, ఇదిగోండి ఆల్రెడీ మన వ్యాన్ రెడీగా ఉన్నది. ఇదిగోండి బ్యాక్, ఇదిగోండి మేము బ్యాక్ సైడ్ కూర్చున్నాము, ఫ్రంట్ అంతా కొంచెం పెద్దవాళ్ళు అలా కూర్చున్నారు. మన వ్యాన్ బయలుదేరిపోయింది.
మాతో పాటుగా బేబీ ఉండాలి కదా, బేబీ ఎక్కడ కనపడట్లేదేంటి అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు. బేబీ వాళ్ళు వేరే కూపీ అనమాట అండి. మేము ఏ వన్లో ఉన్నాం కదా, అంటే ఏ బోగీకి ఏ క్లాస్కి వాళ్ళకే ఈ ట్రాన్స్పోర్ట్ అంతా ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు మేము సెకండ్ ఏసీకి వెళ్తే సెకండ్ ఏసీకి సంబంధించి ఒక వెహికల్ని పెడతారు, థర్డ్ ఏసీ వాళ్ళకి సంబంధించి ఒక వెహికల్స్ని పెడతారు, స్లీపర్ క్లాస్ వాళ్ళకి ఒక వెహికల్స్ పెడతారు. అట్లా వేరువేరుగా ఉంటుందన్నమాట అండి. మధ్య మధ్యలో బేబీ మా దగ్గరకు వచ్చి కబుర్లాడి కొద్దిసేపు గడిపి వెళ్తూ ఉన్నది. నిజానికి మా దగ్గర ఖాళీ ఉన్నదండి, ఉండొచ్చు. కాకపోతే తనకి ఇక్కడ అంత సూట్ అవ్వలేదన్నమాట. వామిట్ అది అయిపోయింది, తనకి ఏసీ అది అంతలాగా పడలేదంట. అందువల్ల నేను అక్కడికే వెళ్తాను ఆంటీ అని చెప్పి తను తన భోగికే వెళ్ళిపోయింది అనమాట అండి. సో ఎక్కడన్నా మేము ఆగినప్పుడు కలవటమే తప్ప విడిగా వెహికల్స్ విడివిడిగా ఉండటంతో, అంటే వాళ్ళు వెళ్ళేవి మేము వెళ్ళేవి ఈ ట్రాన్స్పోర్ట్ అంతా వేరువేరుగా ఉండటంతో కలిసి వెళ్ళట్లేదండి. అలాగే అందరినీ ఒకేసారి కూడా ట్రైన్ దిగనివ్వరండి. అనౌన్స్మెంట్ వస్తుందన్నమాట. ఫస్ట్ మనం ఎక్కడైతే దిగాలో ఫస్ట్ అనౌన్స్మెంట్ చేస్తారు, మీరు ఇక్కడ దిగాల్సి ఉంటుంది, మేము చెప్పిన తర్వాత మాత్రమే మీరు ప్లాట్ఫామ్ మీదకి దిగండి, అందరూ ఒకేసారి దిగొద్దు అని చెప్తారనమాట. ఎందుకంటే ఏ వెహికల్కి ఆ ఏ భోగికి ఆ భోగి వెహికల్ రెడీగా ఉన్న తర్వాత మనల్ని దిగి వెళ్ళమంటారనమాట. అందుకోసం అనమాట అండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరన్నా మీరు వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఇది ఉపయోగపడుతుంది అని కొద్దిగా క్లియర్గా చెప్తూ ఉన్నానండి. బనారస్ రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్ద స్టేషన్ అనమాట అండి. ఏదో ఎయిర్పోర్ట్ లాగా ఉన్నది. లోన కూడా చాలా బాగున్నదండి, చాలా స్పేషియస్గా ఉన్నది. ఇదిగోండి బనారస్ రైల్వే స్టేషన్ లోపలంతా ఇలా ఉంటుందన్నమాట. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. చాలాసేపటి నుంచి వెయిట్ చేసాము, రాలేదు. ఈ అన్నదమ్ములు ఇద్దరునేమో మేము మెట్లు ఎక్కేస్తామని చెప్పి వెళ్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా అంతే అండి. అండి ఎవరి కాళ్ళం అందరం కూడా మా భోగిల్లోకి వచ్చేసాము. ఎవరి సంసారం వాళ్ళదన్నట్టు అనమాట అండి. ఇదిగోండి సెవెన్ టెన్ అంటే సెవెన్ టెన్కి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయిపోయింది.
టైం ఎంత అయింది?
ఇదిగోండి కాశీ నుంచి మళ్ళీ ఇప్పుడు అయోధ్యకి ప్రయాణం అవుతున్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చింది ట్రైన్లోకి. అంటే ట్రైన్కి ఎక్కిన తర్వాత ఇక్కడ ప్రిపేర్ చేసినట్లున్నారు. ఒక వన్ అవర్ తర్వాత టిఫిన్ వచ్చిందనమాట అండి. రవ్వ ఉప్మా, అంటే బియ్యం రవ్వ అనుకుంటా ఇది, లేదా గోధుమ రవ్వ ఉప్మాను, మా కొంచెం పకోడీ లాంటివి.
అండ్ టమాటా పచ్చడి, ఈ కాంబినేషన్ టిఫిన్ వచ్చింది. ఏమండి ఎలా ఉంది?
ఆకలి మీద రుచిగానే ఉంది.
ఆకలి మీద రుచిగానే ఉందంటండి. పర్లేదు, అంటే మనం ఇంట్లో చేసుకున్నంత అలా ఉండకపోవచ్చు, కానీ పర్లేదండి, తినటానికి బాగానే ఉన్నాయి. మనము సపోజ్ ఇంట్లో అనుకోండి నెయ్యి గియ్యి పోపులు అన్నీ వేసుకుని మస్తుగా చేసుకుంటాం. ఇక్కడ అలా కాకపోయినా టేస్ట్గానే ఉన్నది, రుచిగానే ఉన్నదండి. పైగా ఇలాగా వేరు వేరు ప్రాంతాలకు వచ్చినప్పుడు కొంచెం లైట్గా ఉండే ఫుడ్ తినటమే బెటర్. మా అందరికీ, మా భోగిలో అందరికీ కూడాని ఈ ఈ బుజ్జాయే మా అందరికీ టైం పాస్ అనమాట అండి.
రింగ్ లీడర్.
అందరితోనూ మాట్లాడతాడు, చక్కగా వచ్చి కబుర్లు ఆడుతున్నాడు. టిఫిన్ చేశారా తాతగారు అని అడుగుతాడు. నువ్వేం తిన్నా పార్థు?
ఈ పునుగులు తిన్నా.
ఓ పునుగులు తిన్నాడని పకోడీ.
పకోడీ పకోడీ పకోడీ.
పకోడి పకోడి బాగుంది.
పకోడీ బాగున్నాయా? ఓ ఉప్మా ఇష్టం లేదంట పార్థుకి, అందుకని ఉప్మా తినలేదంట. ఏదో ఒకటి ఇలా వచ్చి కబుర్లు చెప్తా ఉంటాడు. చాలా మంచిగా అందరితో మాట్లాడుతూ ఉన్నాడండి పార్థు. చాలా గుడ్ బాయ్ నువ్వు కదా, గుడ్ బాయ్ అంటండి. వాడి మాటలు కూడా చాలా ముద్దుగా ఉన్నాయి, చక్కగా మాట్లాడుతున్నాడు.
మా షణ్ముఖంలాగా ఉన్నాడండి.
చాలా శ్లోకాలు కూడా చాలా శ్లోకాలు కూడా చెప్తూ ఉన్నాడు.
ఒక శ్లోకం చెప్పు
ఒకటి ఏదన్నా చెప్తావా? ఓకే ఉండు, మైక్ ఇస్తాను, అప్పుడు చెప్తూ కానీ.
మైక్ పెట్టి
హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం చేయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతా శోక ప్రశమనం ఆయుర్వర్ధన ఉత్తమం రశ్మి మంత్రం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజాయస వివస్వంతం భాస్కరం భువనేశ్వరం.
గట్టిగా.
అయిపోయింది.
ఇంకోటి ఒకటి.
వెరీ గుడ్ పార్థు. ఇంకేమొచ్చు నాన్న? ఇంకేమొచ్చు?
సుమతి శతకం వచ్చు.
సుమతి శతకం వచ్చు.
తన కోపం తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష.
ఒకటేదన్నా చెప్పు.
తయ చుత్తంబో తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి.
మీనింగ్ తెలుసా?
మీనింగా తెలియదు, నేర్పించారు, మర్చిపోయా.
తెలీదా? అమ్మ అమ్మ నేర్పించారా ఇవి నీకు?
అమెరికాలో మన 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 బడి ఉంటుంది, అక్కడ నేర్చుకున్నా.
ఓ అవునా, మన బడే అని ఉంటుందంటండి అక్కడనే.
తెలుగు క్లాస్.
అవునా, వెరీ గుడ్ నాన్న, చాలా బాగా చెప్పావే నువ్వు.
ఇలాంటి పిల్లలు ఉంటే మనకి మంచిగా మన మన పిల్లలు గుర్తుకొస్తారు. షన్ను గుర్తుకొస్తున్నాడు, సాకేత్ సౌమిత్ గుర్తుకొస్తున్నారు. నేను చదివి వినిపిస్తున్నాను మా వారికి, ఆయనకి ఏం అర్థం అవుతుందో తెలియదు. ఇది బాగానే వచనంలోనే ఉన్నదండి ఈ రామాయణం అన్నది. కాకపోతే కొంచెం అలవాటైన వాళ్ళకి అర్థం అవుతుంది. మీకు అర్థమవుతుందండి? నోటితో చెప్పండి, తలుపితే మాకు తెలీదు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అర్థమవుతుంది అంటండి. కొంచెం గట్టిగా చదువుతూ ఉన్నాను అనమాట. రోజు కొన్ని పేజీలు కొన్ని పేజీలు అలాగా చదువుతూ ఉన్నాను. బాగుందండి ఇది. ఇప్పుడు అయోధ్యకాండకు వచ్చాను అనమాట. అయోధ్యకాండ దగ్గర ఉన్నాను. కరెక్ట్గా అయోధ్య వచ్చాము, అయోధ్యకాండ దగ్గర ఉన్నాము అని అనుకుంటున్నాం అనమాట అండి. ఇలాంటి బుక్ ఏదన్నా తెచ్చుకుంటే అండి మనం చదువుతున్నప్పుడు బాగుంటుంది అనమాట. లక్కీగా ప్రయాణం రోజునే వచ్చారండి ఈ హరే రామ హరే కృష్ణ వాళ్ళు వచ్చి ఇచ్చారు కదా. ఈ బుక్ నాకు బాగా ఉపయోగపడిందండి. మీరు ఎవరన్నా ఇటువంటి జర్నీస్ చేసేటప్పుడు మీకు నచ్చిన బుక్ ఏదన్నా కూడా కంపల్సరీ పెట్టుకోండి, చాలా బాగుంటుంది చదివితే. ఇక మధ్యాహ్నానికి అయోధ్యకి చేరుకుంటాం అనమాట అండి. ముందే అనౌన్స్ చేశారనమాట, ఈరోజు కొద్దిగా ఎర్లీగానే లంచ్ వస్తుంది, లంచ్ అయిన తర్వాత మనం అయోధ్యకి వెళ్ళాల్సి ఉంటుంది, కాబట్టి అందరూ ఎర్లీగానే లంచ్ ఫినిష్ చేసేయండి అని చెప్పారు. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా వివరంగా అనౌన్స్మెంట్లో చెప్తారండి.
టెంపుల్ దగ్గరలోనే, మెయిన్ టెంపుల్ దగ్గరలోనే శ్రీరామ్ హాస్పిటల్ వద్ద డ్రాప్ చేయడం జరుగుతుందండి. హోటల్ నుంచి వెళ్ళి శ్రీరామ్ మెయిన్ టెంపుల్ వరకు డ్రాప్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు శ్రీరామ్ జన్మభూమి మెయిన్ టెంపుల్లోకి ఎంట్రీ అవుతారు. సీనియర్ సిటిజన్స్కి అయితేనేమో వీల్ చైర్ ఫెసిలిటీ ఉంటుందండి అయోధ్యలో. మీరు ఆధార్ కార్డ్ చూపిస్తేనే టెంపుల్ ఎంట్రన్స్లోనే మీకు వీల్ చైర్ ఉంటుంది, వీల్ చైర్ ఫెసిలిటీ ఉంటుంది. దర్శనం కూడా తొందరగానే పూర్తవుతుంది. సో మీరు టెంపుల్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ మీకు వీల్ చైర్ ఫెసిలిటీ ఉంటుంది, కౌంటరు, వీల్ చైర్ తీసుకోవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు మొబైల్ కౌంటర్ అండ్ చెప్పుల కౌంటర్ ఉంటుంది మెయిన్ టెంపుల్లో. మొబైల్ అండ్ చెప్పులు డిపాజిట్ చేసుకొని ఆ టెంపుల్లో నుండెల్లా మీకు హనుమాన్ గడికి వెళ్ళాల్సి ఉంటుంది. హనుమాన్ గడి దర్శనం అయిపోయిన తర్వాత మీకు ఈ రోజు నైట్ స్టే ఉంది కాబట్టి మీకు ఫ్రీ టైం ఉంటుంది. మీరు ఇంకేమైనా లోకల్ సైట్ సీయింగ్ ఏమైనా చూసుకుంటే చూసుకోవచ్చు, అండ్ షాపింగ్ అది మీ ఓన్ అండి. ఇవి కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం మళ్ళీ మీరు యొక్క మీ యొక్క హోటల్స్కి రావాల్సి ఉంటుంది. ఈ రోజు డిన్నర్ మీ హోటల్ వరకే వచ్చేస్తుంది. ఈరోజు నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత tomorrow morning early morning five o'clock వరకల్లా అందరూ ఫ్రెష్ అప్ అయ్యి రేపు మార్నింగ్ అందరూ ఇక్కడే స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి చెక్అవుట్ చేయాల్సి ఉంటుందండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకల్లా అందరూ స్నానాలు ఫ్రెష్ అప్ అయిన తర్వాత హోటల్ చెక్అవుట్ చేయాల్సి ఉందండి. మళ్ళీ మిమ్మల్ని హోటల్స్ నుంచి వెళ్ళి మళ్ళీ ఈ రిక్షా ద్వారా అయోధ్య క్యాంట్ రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేయడం జరుగుతుంది.
రెండు రోజుల నుంచి కాశీలో భోజనం కదండి, అక్కడ ఏంటో హరీబరీగా ఉన్నట్లు సరిగా తినలేకపోయాము. ఇప్పుడు ట్రైన్లో లంచ్ అనమాట అండి. వేడివేడిగా చపాతీ, వేడివేడి రైస్, దొండకాయ కర్రీ, కర్రీ కూడా సూపర్గా ఉన్నది. కొంచెం మన ఇంటి నుంచి తెచ్చుకున్న పచ్చళ్ళు, పొళ్ళు, నెయ్యి ఇవి వేసుకుని తింటే ఏదో ప్రాణం లేచి వచ్చినట్లు అనిపిస్తోందండి.
నెయ్యి ఇంటికాడ నుంచి పచ్చళ్ళు తేవటం చాలా మంచి పని చేసావు.
ఆ!
అంటే ఎక్కడికి వెళ్ళినా చేయాలి కానీ ఫాస్ట్.
నాయన నాయన. ఇదిగోండి అయోధ్య వచ్చాము. కానీ మనకి ఇన్స్ట్రక్షన్ వచ్చేంత వరకు కూడా మనం ట్రైన్లోంచి దిగకూడదు అనమాట. ముందు చెప్తారు, మీ కోచ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేంత వరకు ట్రైన్లోంచి దిగకండి అని చెప్తారనమాట. ప్రతి చోట మనం దిగే దగ్గర. ఎండగా ఉందండి బయట. అయోధ్య వచ్చాం. రామయ్య తండ్రి వచ్చాం నాయన. కూలింగ్ గ్లాసెస్ ఆవశ్యకత ఏంటో ఇప్పుడు తెలుస్తోంది. తెచ్చుకోలేదు, కళ్ళు తెరుచుకోవట్లేదంటే కళ్ళమట్టి నీళ్లు కారిపోతున్నాయి. ఈ అన్నదమ్ములు ఇద్దరు బ్యాగ్ నేను పట్టుకుంటానంటే నేను పట్టుకుంటానని. మా వారు అసలు ఎవరండి, ఆయనే పట్టుకుంటానంటారు. వీళ్ళని గొడుగు తెచ్చుకోమంటే తెచ్చుకోలేదు, ఎండ అయితే అదరగొట్టేస్తోందండి. ఇగోండి అయోధ్యలో దిగిన తర్వాత ఇక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్ట్కి వీలుగా ఉండదంట. ఈ ఆటోల్ని ఐఆర్సిటిసి వాళ్ళే అరేంజ్ చేశారు హోటల్ వరకు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి అందరూ అందరూ వస్తున్నారు చూడండి. ఒక్కొక్క భోగిని పంపిస్తారన్నమాట అండి. అయోధ్యలో దిగిన మమ్మల్ని ఈ ఈ ఆటోలు ద్వారా హోటల్కి తీసుకువెళ్ళారనమాట అండి. వెళ్ళి వెళ్ళి ఎంతసేపు అయినా రాదు, చాలా దూరంలో తీసుకువెళ్ళారు. ఈ హోటల్ వాసుదేవ్ వ్యూ అన్న హోటల్కి తీసుకువెళ్ళారు. తీరా హోటల్కి వెళితే దానిలో లిఫ్ట్ లేదు, తర్వాత రూమ్స్ అయితే చీకటిగా ఉన్నాయన్నమాట అండి. ఇంకా అది కన్స్ట్రక్షన్లో ఉన్నది. అయినా మరి ఐఆర్సిటీసీ వాళ్ళు ఎలా తీసుకున్నారో మాకైతే అర్థం కాలేదు. కానీ చీకటి గుహలాగా ఉన్నదండి, గాలి లేదు, వెలుతురు లేదు, ఏసీ కూడా సరిగా పనిచేయట్లేదు. బాత్రూమ్లు అయితే ఇక నమో నారాయణ చెప్పక్కర్లేదండి, అంత దారుణంగా ఉన్నదనమాట. అసలు ఈ రూమ్లో స్మెల్కేమో నాకు కడుపులో తిప్పేస్తూ ఉన్నది. రామయ్య తండ్రి నిన్ను చూడటానికని వస్తే ఏంటైనా ఇలా పరీక్ష పెడుతున్నావు అని చెప్పి మనసులో రామయ్య తండ్రిని తలుచుకుంటూ కూర్చున్నానండి. ఐఆర్సిటీసీ వాళ్ళేమో వెయిట్ చేయండి కొంతసేపు వేరే చూస్తాము అని అన్నారు. అలా పళ్ళ బిగువన కూర్చుని ఉన్నాం అనమాట అండి. ఇంతలోకి ఆ రామయ్య తండ్రి పంపించినట్లుగా మన ఫ్యామిలీ మెంబర్ ఫోన్ చేశారు. అట్లానే చాలా చక్కటి అవకాశాన్ని కూడా ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో రేపు చూద్దురు కానీ అండి.